మీరు అనుకుంటారు, ఏమండి మాకున్న లోట్లు ఎవరికి చెప్పుకుంటే ఎవరు తీరుస్తారండి, కడుపు చింపుకుంటే కాళ్ళ మీద పడుద్దని అదంతా గుండె లోతులో దాచుకుని గుట్టుగా బ్రతుకుతున్నామని చెప్పేవాళ్ళు లేరా? చాలామంది ఉన్నారు. అయితే నీ లోటంతా తీర్చగలిగేవారు ఎవరుంటారు? ఎవరు తీర్చలేరు. ఈ లోకంలో నిన్ను కన్న తండ్రి అయినా సరే, తల్లి అయినా సరే, ఒక ఆడపిల్లను కందనుకోండి, ఆ పిల్లకి అతి కష్టం మీద చక్కగా చదివించి పెంచి పెద్ద చేసి పెళ్లి చేసి ఇద్దరు బిడ్డల వరకు పురుడు పోస్తారు. మూడో బిడ్డను కంటాను అందనుకోండి, ఏమంటారు? అమ్మ మాకు సంబంధం లేదమ్మా, ఇప్పటికే చాలా ఇబ్బంది పడిపోయామమ్మా, ఈ రెండు పురుళ్ళు ఆపరేషన్లేగామ్మా, 2 సార్లు ఆపరేషన్ చేయించామా, నీ బిడ్డకి ఎంత ఖర్చు పెట్టాం, ఇంకా మా దగ్గర మాత్రం ఏముందో చెప్పు అనే తల్లులు లేరా? చాలామంది ఉన్నారు అలాంటి తల్లిదండ్రులు. నిన్ను కన్న తండ్రి కూడా నీ లోటు తీర్చలేడు. ఒకవేళ నువ్వు కొడుకు అయితే, నానా పెళ్ళయింది, పిల్లలు నాకు పుట్టారు, అతి కష్టం మీద బిడ్డలను పోషించుకుంటున్నాను, ప్రైవేట్ ఉద్యోగం చేసో చేతి పని చేసో ఏదో కష్టపడుకొని బ్రతుకుతున్నాను, ఇల్లు కడదాం అనుకుంటున్నాను, చేతిలో రూపాయి లేదు, అందటం లేదు, అమ్మా నానా మీరు కూడా ఏదైనా చెయ్యి అందించండి అని అడిగారు అనుకోండి, ఈ పిల్లలు ఏదో ఆశతో తల్లిదండ్రులను అడుగుతారు, ఏమైనా ఉందేమో దాచుకున్నారేమో ఇస్తారని. అప్పుడు ఆ తల్లిదండ్రులు అంటారు, ఎక్కడ ఉందిరా నాన్న, నీ చెల్లికి మీ అక్కకి నేను అన్నీ చేశానా, ఏం మేము బ్రతుకున్నంతకాలం ఎలాగోలా బ్రతుకుతాం అంటారు. ఒకవేళ ఈ లోకంలో మంచి తల్లిదండ్రులు అయితే. ఒకవేళ అది కూడా లేకపోతే ఏముందిరా మాకు, అంతా మీకే పోసాం కదయ్యా అని అంటారు. ఎందుకని? ఈ లోకపు తల్లిదండ్రుల దగ్గర లోటు ఉంది. ఎందుకంటే వాళ్ళు శ్రీమంతులు కారు. కానీ నీ పరలోకమందున్న దేవుడు ఎవరయ్యానంటే ఆయన శ్రీమంతుడు, కొదువలేని వాడు. ఆయన అంటున్నాడు, నీవు నన్ను అడుగు, నేను నీకు ఉత్తరం ఇస్తా అంటే వెంటనే స్పందిస్తాడు. ఆమేన్. నీ కష్టకాలంలో, నీ దుఃఖ దినాలలో, నీ ఇబ్బందుల సమయంలో, నీ ఆపద సమయంలో, నీకెవ్వడు సహాయం చేయలేని పరిస్థితుల్లో, కుమారుడా నీ ఆపత్కాలం ముందు నీవు నాకు మొరపెట్టు, అడుగు. నువ్వు వాడిని అడుగుతావేమిట్రా, నన్ను అడుగు అంటున్నాడు దేవుడు. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఒంగోలులో అక్టోబర్ 13వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో అక్టోబర్ 14వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. మాచర్లలో అక్టోబర్ 14వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. డోన్లో అక్టోబర్ 15వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నరసరావుపేటలో అక్టోబర్ 16వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
పెద్దడోర్నాలలో అక్టోబర్ 16వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
గుంటూరులో అక్టోబర్ 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో October 20వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వినుకొండలో అక్టోబర్ 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. వైజాగ్లో అక్టోబర్ 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో అక్టోబర్ 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో అక్టోబర్ 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
పాలకొల్లులో October 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, Srinivasa deluxe road, bus stand వెనుక, పాలకొల్లు.
ఆదోనిలో అక్టోబర్ 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni. ఏలూరులో అక్టోబర్ 26వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో అక్టోబర్ 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
అనంతపురంలో అక్టోబర్ 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatre, Anantapuram.
Peddammudu పొడి బల్లికురవ నుంచి వచ్చాము మేము. భార్యాభర్తలు 2 సంవత్సరాలు విడిపోయాము. నేను 2 సంవత్సరాల నుంచి ఎంతగానో ఏడ్చినా కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ ఇంకా అది కట్టబడలేదు. ఇక్కడికి వచ్చిన 4 రోజులకే నా కాపురం కట్టబడింది. స్పాన్సర్ చేసుకుంటాను, కుటుంబంతో తిరిగి వచ్చి అనుకున్నాను. అనుకున్న 4 రోజులకే నన్ను తీసుకెళ్ళారు. ఇప్పుడు కుటుంబం సమేతంగా వచ్చాం. దేవుడికి టీవీ స్పాన్సర్ చేయడానికి వచ్చాం.